Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని తొమ్మిదవ వార్డు చెవిరెడ్డిపల్లి చిన్న చెరువు సర్వే నెంబర్ డెబ్బై రెండు ప్రక్కనే ఉన్న శ్రీనివాస నగర్ మరియు శ్రీ వెంకటేశ్వర నగర్ లేఅవుట్ నందు చెరువు స్థలాన్ని ఆక్రమించి ప్లాట్లు ఏర్పాటు చేసి ఉన్న ప్లాట్లను మున్సిపల్ మరియు ఇరిగేషన్ శాఖ, రెవెన్యూ శాఖ అధికారులు తొలగించేందుకు చర్యలు చేపట్టారు. శ్రీనివాస నగర్ నందు ఆక్రమణకు గురైన నలభై సెంట్ల స్థలంలో ఏర్పాటు చేసిన పదమూడు ప్లాట్లను మరియు శ్రీ వెంకటేశ్వర నగర్లో ఆక్రమణకు గురైన పదహైదు సెంట్ల స్థలాన్ని సంబంధిత అధికారులు సర్వే నిర్వహించి చెరువు స్థలంగా గుర్తించి చర్యలు చేపట్టారు. ఎక్కడైనా సరే చెరువు ప్రక్కన లేఅవుట్లు ఏర్పాటు చేస్తే ఇరిగేషన్ శాఖ నిబంధనల ప్రకారం ఎఫ్టీఎల్ అనగా ఫుల్ ట్యాంక్ లెవెల్ నిబంధనల మేరకు సుమారు ముప్పై మీటర్ల వరకు స్థిర కట్టడాలకు అనుమతి నిరాకరిస్తారు ఇరిగేషన్ శాఖ అధికారులు. అలాగే నదుల ప్రక్కన ఏర్పాటు చేసిన లేఅవుట్లలో యాభై మీటర్ల వరకు స్థిర కట్టడాలకు అనుమతి నిరాకరిస్తారు అధికారులు. అటువంటి నిబంధనలు ఏవీ పాటించకుండా ప్రభుత్వ చెరువు భూమిని ఆక్రమించి లేఅవుట్లు ఏర్పాటు చేసి ఫ్లాట్లు విక్రయించడంతో కొందరు బాధితులు బోరున విలపిస్తున్నారు. వీటితో పాటు పట్టణంలో ఏర్పాటు చేసి ఉన్న మరికొన్ని లేఅవుట్లపై చర్యలు చేపట్టేందుకు ముందుకెళ్తున్నారు అధికారులు. ప్రభుత్వ భూమిని ఆక్రమించి లేఅవుట్లు ఏర్పాటు చేసి ఉన్న మరికొన్ని లేఅవుట్లపై అధికారులు చర్యలు చేపడుతుండటంతో కొందరు అక్రమార్కుల గుండెల్లో గుబులు మొదలైనట్లు సమాచారం.
చేశాను నేను. అంత దూరం ఎట్టుంటుంది, చిల్లో చూపిస్తున్నావు అని. మళ్ళా రెండోసారి పిలిపించి చెప్పి చేపించా.
వీళ్ళంతా ఇప్పుడు దాకా జనాభా కూర్చున్నారు. అందుకని నేనే ఉంటుండే. వచ్చిన వాళ్ళకి మామూలుగా ఇది సాయి చెప్పలేరు కదా.
ఆ, అవునులే.
మామూలుగా మట్టి పనికి అయితే మనం ఉండకూడలే. కానీ మా ఇతనికి.